హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi life style. ఈరోజు ఈ వీడియోలో చాలామందికి ఫేస్ చేసే డీమార్ట్కి వెళ్ళేటప్పుడు ఒకటి అనుకుంటాం, ఇంకోటి కొనుక్కొని వస్తాం కదా. సో అలా ప్రాబ్లం కాకుండా మనం ఏమైతే కావాలి అనుకుంటామో, ఏవైతే ఇంపార్టెంట్ అనుకుంటామో వాటిని మాత్రమే తెచ్చుకునేలాగా ఈ వీడియో చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ డీమార్ట్కి వెళ్ళే ముందు ఇలా పేపరు పెన్ అయితే తీసుకున్నానండి. మా పెద్ద బాబుతో గుర్తున్న మట్టుకు అన్నీ రాపిచ్చేసాను అనమాట. సో ఇంపార్టెంట్ అన్నీ కూడా రాపిచ్చేసాను. వాడు ఇంకా కచ్చిడి బిచ్చిడి రైటింగ్ ఎందుకులేని నేను కూడా రాద్దామని చెప్పేసి కూర్చున్నాను. ఫస్ట్ డీమార్ట్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా కావాల్సింది బ్యాగ్. బ్యాగ్ మాత్రం ఎప్పుడు మర్చిపోనండి నేను. బ్యాగ్ అయితే ఒకేలా హోల్డింగ్ చేసేసి పక్కన పెట్టేశాను. తర్వాత కావాల్సింది మనీ కాబట్టి నా దగ్గర ఎంత మనీ ఉందో వాటన్నిటిని కలెక్ట్ చేసేసి ఇలా 2 పార్ట్స్గా అయితే డివైడ్ చేస్తున్నానండి. ముందైతే ఛార్జీలకి అయితే ఒక 50 రూపీస్ అయితే పక్కన పెట్టేస్తున్నాను. మొత్తం డబ్బులన్నీ కూడా కలెక్ట్ చేసేసి ఎంత ఉన్నాయో వాటిని కౌంట్ చేసి మొత్తం ఖర్చు చేసేయకుండా, ఉన్నాయి కదా అని మొత్తం ఖర్చు చేసేయకుండా 2 పార్ట్స్గా అయితే డివైడ్ చేస్తున్నానండి. ముందైతే ఇంట్లో ఉన్న వంట సామాన్లన్నిటి కూడా పక్కన పెడుతున్నాను. అలాగే మిగతావి సరుకులు సబ్బులు వాటన్నిటికీ కూడా ఒక కౌంటింగ్ లాగా ఇలా మొత్తం ఖర్చు చేసేయకూడదని చెప్పాను కదా, సో వాటన్నిటికీ కూడా పక్కన పెడుతున్నాను అనమాట. సో వీటన్నిటినీ కూడా ముందు బ్యాగ్లో అయితే అరేంజ్ చేసేసాను. మనీని బట్టి ఇంపార్టెంట్ వస్తువులు అనేవి కొనుక్కోవాలని నా అభిప్రాయం అనమాట. సో ఇంకా మనీని మొత్తాన్ని కూడా పౌచ్లో పెట్టేసి ఇంకా పేపరు పెన్ను పట్టుకొని రాస్తున్నానండి. పెన్నుతో రాయట్లేదు, పెన్సిల్తో రాస్తున్నాను, చెరిపేయచ్చు అనేసి. సో స్టార్టింగ్ ముందు వంటకి సంబంధించిన సామాగ్రి అయితే రాసేస్తున్నాను. ఇంపార్టెంట్ అని చెప్పాను కదా, వాటన్నిటిని కూడా ముందైతే రాసేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మా బాబు రాసేసాడు ఒక పేపర్లో. నేను అటు ఇటు తిరుగుతూ గుర్తొచ్చిన వరకు అన్నీ చెప్తే వాడు రాసేసాడనమాట. సో ఇంకా మిగతావన్నీ కూడా నేను రాస్తున్నానండి. ఇప్పుడు ఇట్లా రాసేసిన తర్వాత 2 పార్ట్స్ ఏమో సరుకులు సబ్బులు అని చెప్పాను కదా, వాటన్నిటిని కూడా రాసేసాను అనమాట. సో ఇక డీమార్ట్కి బయలుదేరటమే. ఈ పేపర్ని కూడా ఇంకా బ్యాగ్లో అయితే సర్దేశాను. ఇంకా బ్యాగ్ కావాల్సినవన్నీ కూడా పెట్టేసి రెడీ అయిపోయి ఇక అన్నీ కూడా రెడీగా పెట్టేసి బయలుదేరాను. ఫైనల్లీ డీమార్ట్కి అయితే వచ్చేసానండి. డీమార్ట్లో కావాల్సినవి మాత్రమే చెప్పాను కదా, వాటిని మాత్రమే తీసుకున్నానండి. సరుకులు సబ్బులన్నీ 2 పార్ట్స్గా అయితే డివైడ్ చేశానని చెప్పాను కదా, వాటన్నిటినీ కూడా ఇలా తీసి పక్కన పెడుతున్నాను చూడండి. సో ఎక్స్ట్రాగా ఏమీ కొనలేదు అలా అని చెప్పేసి కావాల్సినవి ఏమీ వదులుకోలేదు, కావాల్సినవి మాత్రమే తెచ్చుకొని ఇలా అయితే డీమార్ట్కి అయితే వెళ్ళండి, కావాల్సినవి మాత్రమే తెచ్చుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడము, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మిగతావి మనం తీసుకెళ్ళగా, మన అంచనాకి తీసుకెళ్ళగా కూడా తీసుకున్నాను అనమాట. సో అవి కూడా ఇంపార్టెంట్ అని అనుకున్నప్పుడు మాత్రమే తీసుకున్నాను అనమాట. సో పెన్నులు అయితే కావాల్సినవే, పిల్లలకి పౌడర్లు రాయడానికి జిల్లెట్టు కావాల్సిందే. సో ఇవి మాత్రమే ఎక్స్ట్రా తీసుకున్నానండి.
సో ఇంతే అనమాట. DMart స్టోరీ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you so much watching my video. Thank you.